Hello నమస్తే, నేను journalist ynr. జన్మత్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో ఈ పేరు బాగా పాపులర్. ఇప్పుడు గడిచిన కొద్ది రోజులుగా జన్మత్ ఆంధ్రప్రదేశ్లో ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అనే దానిపైన ఒపీనియన్స్ చెప్తూ ఉంది, అభిప్రాయాలు చెప్తూ ఉంది, సర్వేలు చేస్తూ ఉంది. జన్మత్ ఫ్రీక్వెంట్గా అటువంటి సర్వేల్ని ప్రచురిస్తూ ఉంది. జన్మత్ సర్వే తెలంగాణ ఎన్నికల సందర్భంగా నిజమైనట్లుగా వార్తలున్న నేపథ్యంలో, జన్మత్ సర్వే కర్ణాటక ఎన్నికల ఫలితాలను కూడా పక్కాగా అంచనా వేసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఫలితాలకు సంబంధించి జన్మత్ చెప్పే మాటలకు విలువ పెరుగుతోంది. కానీ జన్మత్ కాన్స్టెంట్గా అక్కడ ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితి ఉంది అనే దానిపైన ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ చెప్తోంది. జన్మత్ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకా కాంగ్రెస్కా ఏ పార్టీలకి ఎన్ని లోక్సభ సీట్లు వస్తాయనే దానిపైన అంచనాలు వేస్తూ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మాత్రం అక్కడ అసెంబ్లీలో ఏం జరగబోతుంది, అసెంబ్లీలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలవచ్చు అనే అంశాన్ని కూడా చెప్తూ వస్తుంది. అయితే తాజాగా కొద్దిసేపటి క్రితం జన్మత్ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఒక అంచనాను వేసింది, ఒక సర్వేని చేసింది. ఆ సర్వే రిపోర్ట్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. భారతీయ జనతా పార్టీ 327 నుంచి 330 స్థానాలు గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది లోక్సభలో అనేది జన్మత్ చెప్తున్నమాట. కాంగ్రెస్ పార్టీకి 45 నుంచి 47 స్థానాలు మాత్రమే వస్తాయని, YSR Congress party third largest పార్టీగా లోక్సభలో ఎమర్జ్ కాబోతోంది అనేది జన్మత్ వేస్తున్న అంచనా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 18 నుంచి 20 లోక్సభ స్థానాలు రావచ్చు అనేది జన్మత్ చెప్తోంది. ఫోర్త్ ప్లేస్లో టీఎంసీ థర్డ్ ప్లేస్లో ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. టీఎంసీకి 22 నుంచి 24 లోక్సభ స్థానాలు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అని జన్మత్ చెప్తోంది. సో 18 నుంచి 20 లోక్సభ స్థానాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంఫర్టబుల్గా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనే అంచనాకు జన్మత్ వచ్చినట్లుగా భావించాల్సి ఉంటుంది. 2-3 రోజుల్లోనే జన్మత్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ప్రిడిక్షన్ కూడా చెప్పబోతోంది. ఇప్పటివరకు చెప్తున్న దాని ప్రకారం, ఇప్పటివరకు చెప్పిన దాని ప్రకారం 117 నుంచి 130 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అంటూ జన్మత్ గతంలో చెప్పింది. ప్రస్తుతం లోక్సభకు సంబంధించి 18 నుంచి 20 స్థానాలు గెలవచ్చు అని చెప్తోంది. లాస్ట్ వీక్ చెప్పిన దాంట్లో 17 నుంచి 19 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అని చెప్పింది. ఇప్పుడు 18 నుంచి 20కి పెరిగినట్లుగా జన్మత్ చెప్తోంది. సో ఈ అంచనాలు ఖచ్చితంగా ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇంట్రెస్ట్ని జనరేట్ చేస్తాయి, అక్కడున్న పరిస్థితికి అద్దం పడుతున్నాయి అనేది జన్మత్ చెప్తున్నమాట. చూడాల్సి ఉంది ఫర్దర్గా దీనికి సంబంధించి నెక్స్ట్ ఇచ్చే సర్వేలో ఏం చెప్తారనేది.